Welcome to public army. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి ఆణిముత్యాలు చూద్దాం.
ఒకడంటాడు జగన్ ఓడిపోయాడు ఇంకా చనిపోలేదని ఒకడు అంటాడు,
ఒకడు అంటాడు జగన్ ఓడిపోయాడు చనిపోలేదు అంటాడంట. ఎందుకంటారు జగన్ ఓడిపోయాడు చనిపోలేదని? ఆ మాట అన్నదేంటి? జగన్ పార్టీ ఓడిపోయారంటే ఇంకా వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అనగ తొక్కాలి, అలాంటి పార్టీ నెగ్గితే మన ఆంధ్ర రాష్ట్రం సంకనాకిపోద్దని ఆ సందర్భంలో అన్నారు. మరి ఇంత ఫీల్ అయిపోతున్నావు, పవన్ కళ్యాణ్ గారి కూతుర్ని శ్రీరెడ్డి తోటి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అమ్మని పోసాని కృష్ణమురళిని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి కూతుర్ని బోరుగడ్డ అనే పనికిమాలిన ఎదవని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి భార్యల్ని రేప్ చేస్తాను లేకపోతే ఇంకేదో చేస్తాను, అసలు ఆ మాట మాట్లాడడానికి స్ట్రైక్స్ పడితే లేకపోతే అది మాట్లాడకూడదు. ఇంత సభ్య సమాజం నేను మాట్లాడితే ఇంకా మీకు మాకు పోలికే ఉందిలే. కానీ మీ పనికి మాలిన మాటలు మాట్లాడిచ్చారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, మీకు కూడా ఇద్దరు కూతుర్లు ఉన్నారు. మరి ఆ కూతుర్ని చూసుకుని మీరు ఒక్కసారి ఆ కూతుర్ల వైపు చూడాలి కదా. మీ కూతురు లాంటి కూతురులే కదా పవన్ కళ్యాణ్ గారికి కూడా ఉన్నదే. మరి అంత మాటలు ఎలా అనగలిగారు మీరు, ఎలా అనిపించగలిగారు? సిగ్గు శరం చీము నెత్తురు మానవ అభిమానం ఉండాలి. దొంగ ముఖం పెట్టేసుకుని ఇలా ఇప్పుడు అనేశారు, చచ్చిపోవాలి అనేశారు, ఎందుకు వచ్చిందండి? సిగ్గు ఉండాలి. ఇంకేమన్నాడు?
ఇంకా చావలేదు అని ఒకడు అంటాడు, ఇంకొకడు అంటాడు చచ్చేదాకా కొట్టాలి అని ఇంకొకటి.
ఇంకా చావలేదని అన్నాడు. ఎవడన్నాడు? అవును, మరి మీలాంటి విషపు పాముని చచ్చేదాకా కొట్టాలి. ఈ కాటు వేసారు గట్టిగా, ఆంధ్రప్రదేశ్ మీద వేసారు, ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవితాల మీద వేసారు. ఒక రాజధాని డెవలప్ చేయకుండా 3 రాజధానులని నాటకం ఆడారు. పోలవరం సంవత్సరంలో కడతానని 5 సంవత్సరాలు నాటకం ఆడారు. మద్యపాన నిషేధం చేస్తానని ఫుల్గా మద్యం చీప్ లిక్కర్ని సొంత బ్రాండ్లు అమ్మి వేల కోట్లు అర్జించుకుని వేల కోట్లు సంపాదించుకుని దోపిడీ చేసేసారు రాష్ట్ర ప్రజలందరినీ. ఆ మద్యం తాగి వేల మంది చనిపోయారు, లక్షల మంది చనిపోయారు, ప్రజలు లెక్కల్లో లేని జనాలు చనిపోయారు. వీళ్ళు చనిపోతే మద్యం షాపు దగ్గర ఎక్కడ చనిపోతారో అని ఆ చీప్ లిక్కర్ తాగితే అందులో ఏదో కలుస్తుంది, అది స్పాట్లో చనిపోతున్నారు చాలా మంది. అది చనిపోతారని మద్యం షాపుల దగ్గర తాగకూడదని ఒక పాలసీ పెట్టు. ఇన్ని చేసి ఇన్ని అక్రమాలు చేసి మళ్ళీ మిమ్మల్ని ఏదో అనేసారని చెప్పేసి ఈ రోజు దొంగ నాటకాలు. ప్రజలు తీర్పు ఇచ్చారు, ప్రజా తీర్పును గౌరవించయ్యా స్వామి, నీకు 11 ఎక్కువ.
నిజంగా ఇలాంటి కౌరవ సామ్రాజ్యంలోకి మనం పోతా ఉన్నాం.
మరి 151 స్టార్ మహిళలను పెట్టుకున్నావు, ఇప్పుడు ఇలా కౌరవులు అంటున్నావు ఇంతమంది గెలిచారని. మరి అదే కౌరవులు నీకు ఉన్నారు కదా 5 సంవత్సరాలు, ఆ కౌరవులను పెట్టుకుని నువ్వేం చేసావు? డోర్ టు డోర్ తిరిగి మీ సమస్యలు ఏంటని తెలుసుకున్నావా? బటన్ నొక్కా పడిపోయినాయి, బటన్ నొక్కేసి అక్క చెల్లెమ్మలు అమ్మ చెల్లెమ్మలు అక్క చెమ్మ చెక్క అనుకుంటా గడిపేసావు. 5 సంవత్సరాల్లో నువ్వు అసలు రివ్యూ మీటింగ్ పెట్టి, ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఒక శ్వేతపత్రం రిలీజ్ చేసి ఇదిగో ఎల్లయ్య పుల్లయ్య వీళ్ళందరికీ ఇంతమందికి ఇన్ని లక్షల మందికి వేసానని ఒక్క శ్వేతపత్రం వచ్చిందా? బటన్ నొక్కా లక్షల మందికి వెళ్ళిపోయింది, బటన్ నొక్కా కోట్ల మందికి వెళ్ళిపోయింది. అవ్వాతాతలు అక్క చెల్లెమ్మలు చెమ్మ చెక్క అనుకుంటా గడిపేసావు.
ఎప్పుడైనా శ్వేతపత్రం ఉందా? శ్వేతపత్రం లేదే. శ్వేతపత్రం లేకుండా అసలు ఎవరికి ఇచ్చావో, ఎవరికి ఎగదెబ్బావో మాకేం తెలుసు. ఈ బటన్ నొక్కితే లక్షల మందికి ఇచ్చాను అంటున్నావు, అందులో వేల మందికి అక్కడొకరు అక్కడొకరికి వేసేవాడివి. మా ఇంటి పక్కోడు ఒకడు వస్తే పథకాలు మాకు వచ్చినాయి ఇంకోడేమో నేను అరనుకుని నాకు రావట్లేదు అన్నాడు. ఒక పథకం వస్తే ఇంకో పథకం రాదు. అన్ఫిట్ చేస్తావు ఏదో రకంగా. ఆడికి 4 వీలర్ ఉందనో, ఏసీ ఉందనో, ఫ్రిడ్జ్ ఉందనో, లేకపోతే గవర్నమెంట్ జాబ్ ఉందనో, లేకపోతే ఏదో జాబ్ ఉందనో, ప్రైవేట్ జాబ్ ఉందనో, ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కువ ఉందనో, ఏదో ఒక అన్ఫిట్ చేస్తావే. నువ్వు చెప్తున్నావు ఊర్లో ఇంకంతే, మేము వినాలి.
వ్యక్తి ఇప్పుడు స్పీకర్ కాబోతున్నాడు. ఇలాంటి
మరి అదే స్పీకరు నువ్వు ఇప్పుడు స్పీకర్ నాకు మెంటలు వచ్చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు మీరు మాట్లాడే మాటలు అసలు నాకు ఈ 2 రోజుల నుంచి మీరు మాట్లాడి అసలు నచ్చలా. ఓడిపోయామని పశ్చాత్తాపం లేదే, ప్రజల తీర్పును గౌరవించ. అసలు స్పీకర్ గురించి మాట్లాడుతున్నాను, ఇప్పుడున్న స్పీకర్ గురించి ఎంత హుందాగా ఉన్నాడు, ఎంత డిగ్నిటీగా ఉన్నాడు. ఎవరన్నా మిమ్మల్ని అవమానించారా? చక్కగా మీరు వెళ్ళి ప్రమాణ స్వీకారం చేశారు, ఎవరన్నా అవమానించారా? అదే స్పీకర్ మీ స్పీకరు ఇలా పడుకుని ఉంటాడు, సడన్ గా మేలుకు వస్తుంది, రాజకీయ లంజత్వం అంటాడు, హెచ్ఈసిలో బైపీసీ చేశానంటాడు, లేకపోతే పీజీ చేశానంటాడు, మీరు డిగ్రీలో ఏ గ్రూప్ తీసుకున్నారంటే ఏదో సిఈసి అంటాడు. ఏ అలాంటి వాడిని నువ్వు స్పీకర్ చేసావు. ఒక 10th class చదువుకుని ఫెయిల్ అయిపోయిన వాడిని తీసుకెళ్ళి స్పీకర్ చేసావు నువ్వు కూడా చెప్తావు.
పరిస్థితుల మధ్య ఆ కౌరవ సామ్రాజ్యంలో అసెంబ్లీలో ఏదో మనం చేయగలుగుతామని చెప్పి నాకైతే నమ్మకం లేదు.
కౌరవ సామ్రాజ్యం
కానీ.
అసెంబ్లీలో మనం ఏదో చేస్తాం, ఈ కౌరవ సామ్రాజ్యం మధ్యలో నాకైతే నమ్మకం లేదంటున్నాడు. అసలు నువ్వు ఎప్పుడు చేసావు అసెంబ్లీలో ప్రతిపక్షం కింద ఉండి? గత 5 సంవత్సరాల్లో ప్రతిపక్ష హోదాలో నువ్వు ఉన్నావు. ఎప్పుడు 2014 నుంచి 19 వరకు ప్రతిపక్ష హోదాలో నువ్వు ఉండి ప్రతిపక్షం కింద ప్రజా సమస్యలు ఇగో ఈ సమస్యలో మీరు హామీ ఇచ్చారు చేయలేదు అని క్వశ్చన్ చేసావా? అసెంబ్లీని వాకౌట్ చేసి ప్రజా సమస్యలు గాలికి వదిలేసి ముద్ర యాత్ర శవయాత్ర చేసుకుంటూ తిరిగావు. ఎవడు ఎక్కడ చనిపోయినా అది వైఎస్ఆర్ గురించి నా గురించే చనిపోయారని చెప్పుకుని తిరిగావు. ముద్దుల యాత్ర చేసుకుంటా ప్రమోషన్ చేసుకుంటా ప్రశాంత్ కిషోర్ అనేవాడు లేకపోతే నువ్వు జీరో. ఈ రోజు ఈ ఎలక్షన్లో ప్రశాంత్ కిషోర్ లేడు, ఒక్క ఎలక్షన్లో ప్రశాంత్ కిషోర్ ఉన్నాడు, నీకు 151 వచ్చినాయి. ఈ ఎలక్షన్లో ప్రశాంత్ కిషోర్ లేడు, నీకు జీరో, 11కు పరిమితం అయిపోయావు. అది నీ బ్రతుకు. నువ్వు గత 5 సంవత్సరాల్లో 2014 నుంచి 19 వరకు ఏమైనా ప్రజా సమస్యలు పట్టించుకుంటే ఇప్పుడు అడగొచ్చు నువ్వు. అప్పుడు పట్టించుకోలేదు, ఇప్పుడు పట్టించుకుంటావు నమ్మకమే ఉంది. మళ్ళీ నువ్వు కూడా మాట్లాడుతున్నావు, ఇది నీ బ్రతుకు. ఇలాంటి వాడిని మళ్ళీ నమ్మి అయితే ఖచ్చితంగా ఇంకా వినిపించాలనుకోవట్లేదు, నాకు ఇరిటేషన్ వచ్చేస్తుంది ఇలాంటి అసలు మాటలు. ఇంకా జగన్మోహన్ రెడ్డి స్పీచ్లు కూడా విన్నా నేను ఎక్కువ.